సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
అధికారం చేపట్టక ముందే ఎన్డీఏ కూటమి ఒక్కో హామీని నెరవేరుస్తోంది. ఏపీలో గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వం చెత్త పన్నును వసూలు చేసింది. అయితే త్వరలో అధికారం చేపట్టబోతున్న కూటమి సర్కార్ చెత్త పన్ను విషయంలో సంచలన నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా నగరాలు, పట్టణాల్లో ఇళ్ల నుంచి చెత్త పన్ను వసూలు చేయటాన్ని నిలిపివేశారు. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు చెత్త పన్ను వసూలు చేయొద్దని కార్పొరేషన్లు, మున్సిపాలిటీలకు అధికారులు మౌఖిక ఆదేశాలు ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు ఎన్నికల ప్రచార సమయంలో కూటమి అధికారంలోకి వచ్చాక చెత్త పన్ను రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. అయితే ఏపీలో కూటమి బంపర్ మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది. ఈ క్రమంలో చెత్త పన్ను వసూళ్లను నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. ఎన్డీఏ అధికారంలోకి రావడంతో వసూళ్లు నిలిపివేయాలని వార్డు సచివాలయాలకు పురపాలక కమిషనర్లు సూచించారు. చెత్త సేకరణ పేరుతో గత వైసీపీ ప్రభుత్వం పట్టణ స్థానిక సంస్థల పరిధిలోని ఇళ్ల నుంచి నెలకు 30 నుంచి 150 చొప్పున ఏటా దాదాపు 200 కోట్లు వసూలు చేసింది. అలాగే వీటిని తప్పనిసరిగా వసూలు చేయాల్సిందేనని మున్సిపల్ సిబ్బందికి టార్గెట్లు కూడా పెట్టింది. దీంతో జనాగ్రహం వ్యక్తమైంది. చివరికి ప్రభుత్వం మారటంతో చెత్త పన్ను రద్దయింది. చెత్త పన్ను వసూళ్లను టీడీపీ, Janasena మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాయి. ఏటా 15% చొప్పున ఆస్తి పన్ను పెంచుతూనే చెత్త పన్ను వసూలు చేయటాన్ని ప్రశ్నించాయి. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీల్లో ఒకటైన చెత్త పన్ను రద్దుకు సంబంధించిన ఆదేశాలు తాజాగా జారీ కావటం ఆసక్తికరంగా మారింది. అయితే లిఖితపూర్వకంగా ఆదేశాలు జారీ కాలేదు, కానీ మౌఖిక ఆదేశాలు వెలువడ్డాయి. మొత్తంగా chandrababu ప్రభుత్వం కొలువు తీరక ముందే చెత్త పన్ను వసూళ్లపై మౌఖికంగా జారీ చేసిన ఆదేశాలు ఏపీ ప్రజలకు ఊరటను కలిగిస్తున్నాయి అంటున్నారు ఆ పార్టీ నేతలు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.